హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని నేను ఎప్పుడు కోరుకుంటానండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి, వీడియో చాలా బాగుంటుంది. ఈరోజు మీ అందరికీ స్ట్రీట్ స్టైల్, ముంబైలో స్ట్రీట్ స్టైల్ pav bhaji ప్రిపరేషన్ చెప్దాం అనుకుంటున్నాను. చాలా సింపుల్ రెసిపీ, ఎంత టేస్టీగా వచ్చిందో తెలుసా అండి. ఒక్కసారి చెప్పేస్తాను, మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ముందుగా అన్నీ రెడీ చేసేసుకున్నానండి. నా దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ నేను, అంటే red colour capsicum, green colour capsicum, cabbage, carrot, తర్వాత గ్రీన్ పీసు, తర్వాత పొటాటో అన్నీ కరెక్ట్గా రెడీ చేసేసుకున్నాను. రెడీ చేసేసుకొని అన్నీ చక్కగా చాప్ చేసేసాను. చాప్ చేసి ఎక్కువ బటర్, అంటే ఎక్కువ అంటే చాలా ఎక్కువ వేసుకోవాలండి. చాలా టేస్టీగా ఎంత బాగా వచ్చింది తెలుసా అండి రెసిపీ అయితే. ముందుగా ప్యాన్ పెట్టుకున్నానండి. ప్యాన్లోని బటర్ వేసాను. మీరు కావాలంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు. నేనైతే బటర్ వేసాను, బటర్ అవైలబుల్గా ఉంది కాబట్టి. సో దాంట్లో ఏంటంటే ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసుకొని చిన్న చా చిన్న ముక్కలుగా చాప్ చేసుకొని వేసుకొని కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యి అవుతున్న టైంలోనే మీరు ఆల్రెడీ మీరు వెజిటబుల్స్ అన్నీ కట్ చేసి ఉంచుకున్నారు కదా, అవన్నీ వేసేసుకోవాలి. ఈ గ్రీన్ పీస్ అయితే కొంచెం మొలకల్లా వచ్చాయి, హెల్దీయే కదా అనేసి వేసేసాను నేను. యాక్చువల్గా అయితే మొలకలు తింటే చాలా మంచిది కదా, సో మంచిది కదా అన్నట్టుగా వేసేసాను అనమాట. ఇప్పుడు ఇవేంటంటే ఇవి పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. వెజిటేబుల్స్ అన్నీ మీ దగ్గర ఏ వెజెస్ ఉంటే అవి వేసుకోవచ్చు. నా దగ్గర ప్రజెంట్ ఇవి అవైలబుల్గా ఉన్నాయి కాబట్టి నేనైతే carrot, capsicum, green peas, cabbage, potato వేసుకున్నాను అనమాట. పొటాటో ఏంటంటే ముందుగా బాయిల్ చేసి మ్యాష్ చేసుకొని ఉంచుకోవాలి. ఆ తర్వాత ఏంటంటే మా చెల్లి కాల్ చేసిందండి, తనతో మాట్లాడుతూ చేసేస్తున్నాను రెసిపీ అన్నది. ఆ తర్వాత ఏంటంటే టమాటా కూడా ఒక పెద్ద సైజ్ టమాటా బాగా పండింది తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఆ టమాటా కూడా అందులో వేసేసుకోవాలండి. చాలా బాగా వచ్చిందండి రెసిపీ అయితే, చాలా సింపుల్గా. యాక్చువల్గా నాకు రాదు, నేను విస్మయ ఫుడ్స్లో చూసి చేశానండి. అతను చెప్పే స్టైల్లో చేస్తే మాత్రం ఖచ్చితంగా, అంటే కరెక్ట్ మెజర్మెంట్స్ తీసుకొని అతను చెప్పే మెజర్మెంట్లో చేస్తే మాత్రం ఎక్సలెంట్గా యాజ్ it is అలాగే వచ్చిందనమాట. మనం బయట కొనుక్కుంటాం కదండి, ఎగ్జాక్ట్ అదే టేస్ట్. ఒక్క టీ స్పూన్ ఒక టీ స్పూన్ తోటి అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా అలాగ దంచుకున్నది అలా వేసేసానండి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలన్నమాట. అంటే మనం ఎంత బాగా మిక్స్ చేస్తామో అంత మంచి టేస్ట్. ఈ బాయిల్ అవుతుంటే వస్తుందండి అరోమా అనేది, సూపర్ అండి. The best part ఏంటంటే ఇందులోనే కసూరి మేతి అండి. ఒక ఒక స్పూన్ ఏమో కసూరి మేతి వేసాను, ఒక టీ టూ టేబుల్ స్పూన్ ఏమో పావ్ బాజీ మసాలా వేసానండి. ఈ మొత్తం అన్నీ కలిసి ఆ అరోమా అయితే సూపర్గా వచ్చింది తెలుసా అండి. తర్వాత సరిపడే కారం వేసాను. కారం అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి, ఎందుకంటే ఆల్రెడీ పావు బాజీ మసాలా అన్నది కొంచెం స్పైసీగా ఉంటుంది. తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసాం కదండి, అది కూడా కొంచెం స్పైసీనెస్ని ఎక్కువ ఇస్తుంది అనమాట. అది అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోండి. తర్వాత ఏంటంటే సాల్ట్ సరిపడా, ఎంత మనకి ఎంత టేస్ట్ సరిపోతుందో అంత చూసుకొని వేసుకొని అంతా దగ్గరగా అయ్యేంత వరకు వేయించుతూ ఉండాలండి. చాలా బాగా వేయించాలన్నమాట. ఆల్రెడీ మనం పొటాటో అనేది మ్యాష్ చేసి ఉంచుకున్నాం కదా, బాయిల్ చేసి ఆ పొటాటో సరిపడా వేసుకున్నాం అనుకోండి, మనకు ఒక థిక్ ఒక టెక్స్చర్ వస్తుంది అనమాట. చాలా బాగా వచ్చిందండి, ఎంత బాగుంది తెలుసా అండి. ఈ బాజీ అన్నది చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. ఆ తర్వాత నేను ఏంటంటే ఇది మంచిగా మిక్స్ చేస్తున్నాను అనమాట. అంతా బాగా పట్టాలి మసాలా అంతా, ఈ మొత్తం బాజీకి అంతా పట్టేటట్టుగా మనం మిక్స్ చేసుకొని ఇప్పుడు మనం చూసుకొని వాటర్ అనేది అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలన్నమాట. చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. ఈవినింగ్ టైం స్నాక్గా చేసుకోవడం the best recipe అని చెప్పుకోవచ్చు అనమాట. ఎంత బాగా వచ్చిందో, ఈజీయే చేసుకుంటే మాత్రం మళ్ళీ మళ్ళీ చేసుకోవాలన్న క్రేవింగ్స్ తప్పకుండా వస్తాయన్నమాట. నేను నిన్న ఈవినింగ్ చేశాను, చాలా టేస్టీగా వచ్చిందండి. తర్వాత ఇది ఏం చేయాలంటే మంచిగా మ్యాష్ చేయాలి. మనకి ఎంత వీలుంటే అంత మ్యాష్ చేయాలి, స్టవ్ ఆఫ్ చేయకుండా మంచిగా మ్యాషర్ తీసుకొని మ్యాష్ చేయాలి. నేనంటే మరీ ఎక్కువ మ్యాష్ చేయలేదు, ఎందుకంటే కొంచెం వెజ్జెస్ కనిపించేటట్టుగా చేద్దాం అన్నట్టుగా నేను కొంచెమే మ్యాష్ చేశాను. కానీ అయినా భలే వచ్చిందండి కర్రీ మాత్రం. అంటే బా మనకి బాజీ అనేది మంచిగా మ్యాష్ అయితే టేస్ట్ బాగా అన్ని వెజ్జెస్ బాగా టేస్ట్ బాగా తెలుస్తుంది అనమాట. ఇంకా కసూరి మేతి ఇవన్నీ వేసుకున్నాం కదా, చాలా చాలా టేస్టీగా వచ్చిందండి. అంటే ఎలా వస్తుందా అని చేశాను, కానీ సక్సెస్ అయ్యిందండి రెసిపీ మాత్రం. ఆ తర్వాత ఏంటంటే సరిపడా వాటర్ వేసుకొని మనం ఏంటంటే సిమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. అంటే ఈ మిగతా ఏవైనా ఉడకలేని ఉంటాయి కదా, మంచిగా ఉడుకుతాయి అన్నమాట. చూసారా ఎంత మంచి టెక్స్చర్ వచ్చిందో. లాస్ట్లోని కొంచెం కొత్తిమీరతో అలా గార్నిష్ చేసుకొని ఒక క్యూబ్ బటర్ వేసుకున్నాం అనుకోండి, అబ్బా స్వర్గం అంటారు. నిజంగా చెప్తే మీరు నమ్మరు, ఖచ్చితంగా మీరు ట్రై చేయండి. తర్వాత ఇక్కడ ఇది రెడీ అయిపోయింది కదా, దీన్ని మూత పెట్టేసుకొని ఇప్పుడు ఏంటి పావు అన్నది మనం తీసుకొని, నేను ఆల్రెడీ తెప్పించుకున్నాను, దాన్ని ఏంటంటే బటర్ తోటి మంచిగా మనం ఫ్రై చేసుకోవాలి. కొంచెం మెత్తగా లేకుండా కొంచెం క్రంచీగా కాకుండా మీడియంలో మనం ఫ్రై చేసుకుంటే చాలా వేడి వేడిది పక్కన ఉల్లిపాయ పెట్టుకొని నిమ్మకాయ పిండుకొని తింటే ఉంటుందండి. అబ్బా అబ్బా మరి చెప్పక్కర్లేదండి అంత టేస్ట్. బయట కొనుక్కుంటాం కానీ మనం ఇంట్లో చేసుకొని మన చేతులతో మనం చేసుకొని తింటే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదండి. నిజంగానే చాలా సూపర్గా వచ్చిందండి రెసిపీ అయితే మాత్రం. మా హ్యాపీకి చూపిస్తే అడుగుతుంది మరి నాకు మిమ్మీ అనేసి, అమ్మాది నిన్న చేశాను రా, నువ్వు మా ఇంటికి వచ్చినప్పుడు చేస్తానులే అని అన్నా అనమాట దానికి. ఆ తర్వాత ఏంటంటే ఈ రెసిపీ అయితే మాత్రం ది బెస్ట్గా వచ్చిందండి, చెప్తున్నాను కదండి. ఫస్ట్ టైం చేశాను ఫ్లాప్ అవ్వకుండా, సూపర్గా వచ్చిందనమాట. మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందనేది నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. చూసారా, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు వెంటనే ట్రై చేయండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మనసు పెట్టి చెయ్యాలే కానీ అండి, మనం చెయ్యలేని వంట అంటూ ఏముంటుంది చెప్పండి. అంత బాగా వచ్చింది తెలుసా అండి పావు బాజీ అయితే. చూస్తుంటే నోరూరిపోతుంది కదా. మంచిగా హ్యాపీగా వేడి వేడి పావులోని ఆనియన్స్ అలా వేసుకొని కొంచెం నిమ్మకాయ పిండుకొని ఈ బాజీ ముంచుకొని తింటే ఉందండి స్వర్గమే స్వర్గం అంటారు. చాలా బాగుందండి. మంచిగా టేస్ట్ చేశాను చెయ్యగానే వేడి వేడి తింటుంటే చాలా బాగా అనిపించింది అనమాట. ఫస్ట్ చేయగానే టేస్ట్ చేసి తర్వాత హస్బెండ్కి పెట్టాను అనమాట. చాలా బాగుందన్నారు. ఇది తిన్నాం అనుకోండి, నైట్ టిఫిన్ కూడా తినకపోయినా పర్వాలేదు, టమ్మీ అంతా ఫిల్ అయిపోతుంది అనమాట. చాలా టేస్టీగా వచ్చిందండి రెసిపీ అయితే మాత్రం. బాగా ఎంజాయ్ చేసుకొని తిన్నాము. చాలా బాగుంది కూడానండి. ఎంత అంటే నోట్లో నా బటర్ టేస్ట్, ఈ మసాలా టేస్ట్ అనేది సూపర్గా తెలుస్తుంది అనమాట. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా, ఎలా వచ్చిందో చెప్పండి నాకు. ఇక్కడితోనైతే నా వీడియోని ఎండ్ చేస్తున్నాను. మరో మంచి వ్లాగ్తో మీ ముందుంటాను. నా ఛానల్ కొత్తగా చూసే వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేశారంటే నేను పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. వీడియో అంతా కంప్లీట్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా. లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for watching. See in the next vlog. Bye friends, take care.